హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇప్పుడు ఇడ్లీ పిండి నానవేసి ఇడ్లీకి నానబెట్టినండి మినబ్యాలు వచ్చేసి. నేను ఇడ్లీ పిండి ఎట్లా పడతాను ఇంతకుముందు చూపిస్తాను వీడియో, కానీ మళ్ళీ చూపి చూపిద్దామని వాళ్ళకు కొత్త సబ్స్క్రైబర్ వచ్చారు కదండి, వాళ్ళకు కూడా చూపిద్దాం నేను ఎలా చేస్తాను ఇడ్లీ అని నేను మళ్ళీ వీడియో పెట్టేస్తున్నాను. చూద్దాం చూడండి. నేను ఫస్ట్ మినబ్యాలు నానేసుకున్నాను ఇద్దరండి. ఇక్కడ వచ్చేసి ముందు రవ్వ నానేసుకున్నాను అండి నేను. ఇక్కడ చూడండి, రవ్వ నానేసుకున్నాను. సాయంత్రము ఐదు గంటల పాటు నానేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి మినబ్యాలండి మధ్యాహ్నమే నానేసినాను. మినబ్యాలు కొన్ని ఏంటంటే అబ్బా నాకైతే ఫుల్ పర్షం పట్టిందండి, అందుకు చెప్పలేకపోతున్నాను. మినబ్యాలు మెంతులు అండి, కొన్ని మెంతులు వేసినాను చూడండి. చాలా బాగుంటాయండి మెంతులు, చాలా మంచిది మన హెల్త్ కూడా చాలా మంచిది. నేను ప్రతి ఒక్క దాంట్లో మెంతాకు కానీ మెంతాకు కానీ మెంతులు కానీ ప్రతి వంటలో నేను ఏదో ఒక రూపాన నేను మెంత మెంతాకు మెంతి పొడి ఏదైనా నేను వాడుతూనే ఉంటాను. పప్పులు అయితే మెంతాకు వేస్తాను. ఇట్లా ఇడ్లీకి అయినా దోశకి వేసినా మె మెంతులు వేసేస్తాను. చాలా మంచిదండి మన హెల్త్కు మెంతులు అనేది, అందుకు ప్రతి ఒక్క దాంట్లో వాడతాను. నేను ఇంకా మిర్చి పట్టుకుంటాను అండి. అమ్మా చూడండి, ఇంకా మిర్చి గిన్నెలో నేను మిర్చి పట్టేస్తున్నాను. మినపబేల అనేది వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ముందే మూడు నాలుగు సార్లు కడిగి ఇంకా నీళ్ళు పోసి నానబెట్టినాను. ఇంకా అందుకు కడగాల్సిన అవసరం లేదు, ఇంకా డైరెక్ట్ వేసేసుకుంటాను నేను. చాలా బాగుంటాయండి ఇడ్లీలు, స్మూత్గా చాలా స్మూత్గా వస్తాయండి ఇడ్లీలు వచ్చేసి. నేను చేసిన ప్రకారం చేస్తే ఇంకా నేను ఇంకా క్లియర్గా ఏం చూపించడం లేదులేండి, ఎందుకంటే ఇంతకుముందు పెట్టినాను మన ఛానల్లో. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి పోయి చూడండి, నేను క్లియర్గా చేసి పెట్టినాను ఒక వీడియో. ఫుల్ పశ్యం పట్టిందండి. ఇప్పుడు చలికాలం కదా, నాకు ఒక్క టైం పశ్యం పట్టిందంటే ఇస్తనే ఇస్తుందండి. నాకైతే పశ్యం వచ్చిందంటే జ్వరం వచ్చినట్టేగా ఫుల్ ఇంకా ఫీవర్. నిన్నటైతే అయితే ఫుల్ ఫీవర్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను శనివారం నైట్ నేను ఇడ్లీకి నానేస్తాను. మళ్ళీ మరుసటి రోజు సండే కదండి, అందుకని ఇడ్లీకి నానేసిన. అందులో మనకు నాకు హెల్త్ కూడా బాగలేదు. ఇడ్లీ అయితే మేము తొందరగా అవుతాయని ఇంకా ఇక్కడ చూడండి కొన్ని నీళ్ళు అంతే అండి, ఊరికే కొన్ని బ్యాలు మునిగిపోయిన నీళ్ళు వేసుకోవాలి దీనిలో. తర్వాత వచ్చేసి నేను మిర్చి గిన్నెలు పట్టేస్తాను.
చూడండి, మిర్చి పట్టేస్తున్నాను నేను. మిర్చి పట్టేస్తున్నాను. వచ్చేసి మిర్చి పిండి పడుతుందండి. ఇక్కడ వచ్చేసి రవ్వ కడుగుతున్నా నేను. చూడండి, రెండు మూడు సార్లు నేను రవ్వ నీళ్ళు పోసి కడుగుతాను. బాగా ఇట్లా పిసకాలండి. నేనైతే అది బంద్ చేయాలి, మెరిగిపోయింది అన్ని బంద్ చేసినాను. రవ్వ మటుకు రెండు మూడు సార్లు కడుగుతాను నేను నీళ్ళు పోసి. ఇంకా కలిపేటప్పుడు చూపిస్తా చూడండి. నేను మినపగుండు అనేది మెత్త మిర్చి పట్టి పెట్టాను. ఇంకా దీనిలో ఒక డబ్బాలు వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. మన పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి మనకి ఇడ్లీ స్మూత్ రావాలన్నా గట్టిగా రావాలన్నా అని. నేనైతే ఫస్ట్ అయితే నిజంగానే నేను చెప్పుంటా చూడు, ఫస్ట్ అయితే నాకు ఇడ్లీ సరిగా రాకుండా చాలా గట్టిగా అవుతుండేది. అట్ట ఎన్నిసార్లు చే చేసి నాకైతే యాసిరికి వచ్చిపోయింది పా, ఇడ్లీ సరిగ్గా రాకుండా రెండు నాళ్ళు ఇసిపెట్టినండి నేను. వేరే అక్కకి అడిగిన, అక్క ఇట్లా ఇడ్లీ చేస్తుంటే గట్టిగా వస్తున్నాయి అని చెప్పిన. అంటే ఎందుకు వస్తాయి సువర్ణ అట్లా ఇడ్లీలు మె గట్టిగా, మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందని అక్క చెప్పింది ఒక అక్క. నేను అప్పటి నుంచి ఇంకా ఏమో చూద్దాంలేని ఇంకా ఒకసారి కొంచెం లూజ్ కలిపినండి. భయం అయింది లూజ్ కలిపింటే కొంచెం, అంటే లూజ్ అంటే మరీ అంత లూజ్ కలపకూడదు, ఒక రకంగా కలుపుకోవాలా. కలుపుకుంటే ఇంకా స్మూత్గా వస్తాయి. నేను ఏం చేసాను అంటే లూజ్ కలిపినండి. లూజ్ కలిపింటే భయం అయింది, ఏడాగా అంతా మనం దాన్ని ప్లేట్లలో వచ్చే ఏడా కింద అంతా పడిపోతుందో ఏమో అని నాకు చాలా భయం అయింది. కానీ బాగా వచ్చినాయండి ఇడ్లీ మటుకు, చాలా బాగున్నాయి. మా ఇంటికి పిల్లలు వస్తారు కదండి, పిల్లలు అయితే అంటే ఎంత స్మూత్గా ఉన్నాయి అంటే ఇడ్లీలు బాగున్నాయి అంటారు పిల్లలు వచ్చేసి. ఇడ్లీ కానీ దోశలు కానీ నాకైతే ఫస్ట్ సరిగ్గా ఏం రాకుండా ఈ మధ్య నేను బాగా నేర్చుకున్నాను, బాగానే వస్తాయి. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారండి, బాగా చేసినావు అంటే అంటారు. ఇక్కడ చూడండి, ఇంకా మనం మాట్లాడుకుంటానే నేను మిన మినపిండి ఒక డబ్బాలోకి వేసేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ నేను రవ్వ వచ్చేసి రెండు మూడు సార్లు నీళ్ళు పోసి కడిగినాను. నేను రవ్వ కూడా ఒట్టిగా ఏం పిండనండి, ఇంక ఇట్లనే వేస్తాను చూడండి. చూడండి, ఇంకా కొన్ని అట్లా నీళ్ళు కానిచ్చి ఇట్నే వేసేస్తాను అంతే. ఎందుకంటే అంత లూజ్ చేస్తే అది బాగా కొంచెం లూజ్ వస్తుంది, బాగా పొంగుతుంది, ఇడ్లీ కూడా బాగా స్మూత్గా వస్తుంది. చూడండి, అట్నే వేసేస్తున్నాను. కానీ మళ్ళీ అట్నే ఏమన్నారని అట్నే వేసారండి, కొంచెం వట్టి పిండాలి ఒక్క రవ్వ అంతే, అట్లా వేయాల. మరి వట్టి పిండి వేయాల్సిన అవసరం లేదు. నేను ఇద్దరు ఇట్నే సర్వకి ఇట్లా ఒత్తుతా కొంచెం అంతే, అంతే అండి. బాగుంటాయండి, మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుంది పిండి అలా.
చాలా బాగా వస్తాయి ఇడ్లీ కూడా, స్మూత్గా పులుసదు అస్సలు, బాగుంటాయి ఇడ్లీలు. మీకు చేసి చూపిస్తాను. ఇంకా ప ఎన్నిసార్లు చూపిస్తా సువర్ణక్క అనుకున్నారు, ఇంకా బాగుంటాయి చేసి పెట్టేసినాం. కానీ చెప్తే కదండి, కొత్త సబ్స్క్రైబర్ వస్తారు కదా, వాళ్ళు చూస్తారు కదా మన వీడియోని. నేను పెట్టేస్తున్నాను ఇడ్లీ, నేను దోశ అవెల్లా. అలాగే నేను గాజులు తయారు చేసా కదండి టెడ్డుతో, చాలా బాగా వచ్చినాయి కదా. మీరు ప్రతి ఒక్కరు చూసి లైక్ కొట్టినారు, thanks అండి ప్రతి ఒక్కరికి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే చెప్పండి కామెంట్లో, నేను చేసి చూపిస్తా. అవే కదండి, మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా చెప్పండి, నేను వీడియోలు చేసి చూపిస్తా అని వీడియోలు కామెంట్ పెట్టాను. ఇంకా మాట్లాడకుండానే ఇంకా అంతా కలిపేద్దామండి. ఒక చెంచా తీసుకొని నేను ఇంకా రవ్వల్లో కలుపుతాను. అంతే, ఉప్పు ఏమేను. నాకైతే పెళ్ళైన కొత్తలో అయితే మా అత్త అయితే ఫస్టే ఉప్పు వేసి కలిపిస్తాను. నేనైతే మా అస్సలు ఉప్పు వేయనండి, అస్సలు ఉప్పు వేస్తే పులుపు వస్తుంది, అందుకని నేను ఉప్పు వేయడం వేయడం లేదు. మా అత్త అయితే ఉప్పు వేసి కల్పించాలి, అది పొద్దున్నకైతే బాగా పొంగుతుంది, బాగుంటాయి. కానీ ఇడ్లీలు పులుపు వస్తాయి, అందుకని ఉప్పు వేయకూడదు. ఇక్కడ చూడండి ఎంత లూజ్ కలిపి నేను ఇట్లా ఉండాలా, బాగా పొంగుతుంది ఇడ్లీ అనేది బాగుంటాయి. కొంతమంది బియ్యం పిండి అదే దోశ పిండితో కూడా చేస్తారు, నాకు అవి అయితే రావని నేను ఇట్లా రవ్వతోనే చేస్తాను ఇడ్లీ. మాకు ఇక్కడ మాకెళ్ళి ఇక్కడ ఇట్లనే రవ్వతోనే చేసుకుంటాం మేము. చూడండి ఇట్లా కలిసి బాగా ఇట్లా ఉండాలా, పొద్దున్న కల్లా బాగా అవుతుంది, బాగా మగ్గుతుంది రవ్వ వచ్చేసి. ఇడ్లీ పిండి అయితే పొంగి చూడండి, నేను రాత్రి కలిపి పెట్టాను కదా. ఫస్ట్ అయితే ఈ వరకు ఈ లోపల ఎక్కునేది, ఇప్పుడు చూడండి ఎట్లా పొంగిందో ఇడ్లీ పిండి. నేను ఇడ్లీ తయారు చేసి చూపిస్తాను. నేను ఇడ్లీ పిండి కలిపేది ఇప్పుడు ఇడ్లీ తయారు చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఇడ్లీ పిండి ఎంత బాగా పొంగిందో చూడండి, ఎట్లా పొంగుతుందో, చాలా బాగా పొంగింది. ఇడ్లీ చేస్తా ఆల్రెడీ ముందు నీళ్ళు పెట్టినాను. దీనిలో వచ్చేసి ఇడ్లీ పాత్రలో దీనిలో వచ్చేసి కొంచెం వంట సోడా వేస్తున్నా అండి. ఒక రవ్వని ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలా. ఇది చూడండి కొంచెమే, నేను ఉప్పు కూడా వేసుకోలే కదా రాత్రి, ఇప్పుడు ఉప్పు వేసేసుకుంటాండి. చూడండి సన్న ఉప్పు వేసేసుకుంటున్నా నేను. తర్వాత వచ్చేసి కలుపుకుంటున్నా. ఇంకా నీళ్ళు ఏం పోయాల్సి ఉందండి, ఆల్రెడీ జోరుగా ఉంది, సరిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది ఇడ్లీకి. చూడండి ఎంత బాగా పొంగిందో అసలు ఇడ్లీ పిండి.
నేను దీనిలో పెట్టేసింటాను, నీట్ కడిగి తీసుకొని వచ్చినాను. ఇక్కడ చూడండి, ఇంకా దీన్ని ఇడ్లీ పాత్రలో వేసాను. నేను నేను నూనె ఏం పట్టియనండి, డైరెక్ట్ వేసేస్తాను ఉత్త నీళ్ళతో కడిగి. నేను దీంట్లోకి వచ్చేసి బుడ్డల పచ్చడి చేయాల చేయాలనుకున్నా, కానీ మా ఆయన చికెన్ తెస్తా అన్నాడండి. అందుకని నేను ఇంకా ఇంకా పచ్చడి ఏం చేయలేదు. చికెన్ చేస్తే దీంట్లోకి చికెన్ బాగుంటుంది. ఇడ్లీ చికెన్ సూపర్ కాంబినేషను, అది కూడా చూపిస్తానండి. ఇడ్లీ చికెన్ కాంబినేషన్ భలే బాగుంటుంది చూడండి.
అంతే కదా.
ఇడ్లీ చూడండి ఎంత బాగా వచ్చినాయి, స్మూత్గా వచ్చినాయి.
చంపాలి నేను మీ ఇద్దరిని చంపాలి. నేను మీ లోపల
చికెన్ అంటే ఎప్పుడు చేసి చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి ఇడ్లీ.
పోయేదారి లేనప్పుడే వాడు చంపేది.
చూడండి ఎట్లా పోతున్నాయి. వేడి వేడి చికెన్ ఇడ్లీ సూపర్ ఉంది.
ఐదు వేసుకోరా, ఐదనే ఉంటాయి బేవకూఫ్.
వాడైతే నిన్ను చంపుతాడంట, నన్ను చంపని.
సంపని చేసేకపోతే వాడే నేను వాడినే చంపుతాడు.
పొగలు పోతున్నాయండి అసలు, చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఐదు ఐదు కట్ట చేయరా.
చంపలే.
చూడండి
నువ్వు సంపాదన తెలుసు, నేను నమ్మకం తెలుసు. మూడు పెట్టుగా వదిలే వదిలేరా. ఒకటి రెండు మూడు వచ్చినాను అనుకో, నా పని ఇంక అంతే.
నువ్వు
ఇక్కడ చేస్తాడు వాడు గిట్ట ఇట్లా చేస్తాడు వాడు మేస్తున్నాడు.
ఇదేంటి ఇది?
మనం గెలిచినప్పుడేమో మౌనంగా ఉంటాడు, మీద నవ్వుతాడు మనం చూసి. వాడు గెలిచినప్పుడు అయితే గిట్ట ఇట్లా ఇట్లా చూపిస్తాడు. జరుపుకోవడానికి కానీ ఏమంటారు?
సూపర్ ఉందండి చికెన్ ఇడ్లీ సూపర్,
దారి లేకుండా చేస్తా.
నాలుగు చూసుకో.
కాలిపోతుంది.
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
అంతే అండి. నచ్చితే కన్నా ట్రై చేయండి.
ఒకటి రెండు మూడు నాలుగు రెండు ఒకటి రెండు మూడు నాలుగు.
మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.